వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జిందాబాద్ ఎంసీపీఐయు, జిందాబాద్ ఎంసీపీఐయు. పరిష్కరించాలి ఓంకార్ నగర్ వాసుల సమస్యలను, పరిష్కరించాలి ఓంకార్ నగర్ వాసుల సమస్యలను, కల్పించాలి మౌలిక సదుపాయాలు. జిందాబాద్ ఎంసీపీఐయు, జిందాబాద్ ఎంసీపీఐయు, జిందాబాద్ ఎంసీపీఐయు. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా. పరిష్కరించాలి ఓంకార్ నగర్ వాసుల సమస్యలను, అందించాలి ఓంకార్ నగర్ వాసులకు మంచినీరు. ఓంకార్ నగర్ వాసుల సమస్యలను కల్పించాలి మౌలిక సదుపాయాలు, కల్పించాలి ఓంకార్ నగర్ వాసులకు మంచినీటి సౌకర్యం, కల్పించాలి ఓంకార్ నగర్ వాసులకు విద్యుత్ సౌకర్యం, కల్పించాలి ఓంకార్ నగర్ వాసులకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. జిందాబాద్ ఎంసీపీఐయు, జిందాబాద్ ఎంసీపీఐయు. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. జిందాబాద్ ఎంసీపీఐయు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. పరిష్కరించాలి ఓంకార్ నగర్ వాసుల సమస్యలను, పరిష్కరించాలి ఓంకార్ నగర్ వాసుల సమస్యలను, తగ్గించాలి నాయనమ్మ కుంటపై ఏర్పాటు చేస్తున్న వాకింగ్ ట్రాక్ ఎత్తును, కాపాడాలి ఓంకార్ నగర్ ముంపు బాధ నుండి. జిందాబాద్ ఎంసీపీఐయు. తగ్గించాలి నాయనమ్మ కుంటపై ఏర్పాటు చేస్తున్న వాకింగ్ ట్రాక్ ఎత్తును, తగ్గించాలి నాయనమ్మ కుంటపై ఏర్పాటు చేస్తున్న వాకింగ్ ట్రాక్ ఎత్తును. సైలెంట్గా ఉండండి అమ్మా, అన్నా కొంచెం సైలెంట్గా ఉండండి.
మేము
ఆ నాయనమ్మ కుంట సుందరీకరణ పేరుతో ఒక ప్రైవేట్ వ్యవస్థ సుందరీకరణ చేస్తుందని ఇక్కడ అధికారులు చెప్పడం జరిగింది. మేము ఇదే మా ఓంకార్ నగర్ వాసులు మీరు ఎత్తుగడ్డ ఆ ఆనకట్ట ఎత్తు వేస్తే ఆ ఓంకార్ నగర్ వాసుల ఇండ్లు మునిగిపోతాయి, భవిష్యత్తులో వర్షాకాలంలో చాలా ఇబ్బందుల పాలవుతారని జోనల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. జోనల్ కమిషనర్ గారు ఏమన్నారు, మీ డిప్యూటీ కమిషనర్ను కలవండి, సంబంధిత సర్కిల్.
వస్తే తీసేస్తారట. మరి ఎట్లా తీసేస్తారు? మన గుడిసెల ముందున్నాయి, వాళ్ళ అపార్ట్మెంట్ తర్వాత ఉన్నాయి. మరి వాళ్ళు ఉండాలా మనం ఉండాలా అంటే డబ్బున్నోడు లంచం పెడితే వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకుంటానికి అవకాశం. మనకు డబ్బు లేకనే కదా, డబ్బు లేకనే మన గుడిసెలలో ఉంటాం. మనకి ఏం న్యాయం చేస్తుంది గవర్నమెంట్? పేదోళ్ళకి ఏం గవర్నమెంట్ చేస్తుంది? ఏం న్యాయం చేస్తుందో చెయ్యాల, మాకు చెయ్యాల. మాకు ఏ ఆడ నీళ్లు పోరాకుండా మొత్తం నీళ్లు నిండిపోయినాయి, అవి పోయేటట్టుగా మాకు చెయ్యాలి. అధికారులు వచ్చి మాకు చేయాలి. ఆడికి వచ్చి మనుషులమే కదా, మేము లేని వాళ్ళమే కదా, మాకు న్యాయం చేయాలి కదా. ఇంత ఇన్నేళ్ల నుంచి ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఇంత ముందున్నోడు ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయట్లేరు. ఎందుకు ఇంత చిన్న చూపు చేస్తున్నారు మాకు?
నుంచి నీళ్లు గురించి అక్కడ ఉన్న మురికి వాడు గురించి మేము తిరుగుతూనే ఉన్నాం. నిన్న కాక మొన్న లక్ష్మీనగర్ వాసులు, లక్ష్మీనగర్ సొసైటీ వాళ్ళు బర్రెల శ్రీనాన్న దగ్గరకు వచ్చి మాకు ఫోన్ చేసి, మీరు నీళ్లు ఎందుకు ఇలా చేశారు, మీరు నీళ్ళు ఇలా చేయటం వల్ల లలిత గారిని విమలాని మేము అరెస్ట్ చేస్తున్నాము, మీ మీద కంప్లైంట్ రాస్తున్నాము అని ఫోన్ ద్వారా మమ్మల్ని బెదిరించారు. అవి మీకు ఏమన్నా తెలుసా? మీకు ఎవరికీ తెలియదు. ఎందుకు బెదిరించారంటే ఆ నీళ్ళు అక్కడ నిల్వ అయిపోయినాయి, దోమలు వచ్చి పిల్లల్ని కుడితే జ్వరాలు వచ్చేస్తాయి, కరెంట్ స్తంభం అక్కడ ఉంది, కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతారు, పక్కనే బర్రెలు ఉన్నాయి, మనుషులు ఉన్నాయి. గతంలో కూడా అలాగే ఇద్దరు పిల్లలు చనిపోయారు కరెంటు ద్వారా, బర్రె కూడా చనిపోయింది. ఆ ప్రమాదం కలగకుండా ఉండాలని మేము ఏం చేసాం, వాటర్ బయటికి వెళ్ళిపోవటానికి చేసాం. వాళ్ళు ఏం చేశారంటే వేరే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని బెదిరించారు. అయినా మేము భయపడలే, మీరు కేసు పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో మీరు చేయండి అని చెప్పాను. నిన్న ఏమైందంటే, నిన్న ఒక పాప ఆ నీటిలోకి వెళ్తుంది, నీటిలోకి వెళ్తుంటే ఆ అమ్మాయి కళ్ళు తిరిగి అక్కడ పడిపోయింది. మేము గబగబా అక్కడ పక్కన ఉన్న వాళ్ళని పరిగెట్టుకెళ్ళాం. పరిగెట్టుకెళ్తే ఆ అమ్మాయిని తీస్తే ఆ నీళ్ళు ఇలాగ ఇలాగ అంటే జుమ్ జుమ్ అంటున్నాయి. ఎమ్మటే లైన్ మ్యాన్ కి ఫోన్ చేసి అక్కడ లైన్ మ్యాన్ మురళికి ఫోన్ చేసి మురళి అన్న వచ్చి లైన్ మ్యాన్ ఫోన్ చేసి లైన్ మ్యాన్ వచ్చి కరెంట్ ఆపేసి అప్పుడు అక్కడ మీటర్లన్నీ తీసినాం. లేకపోతే అక్కడ ఒక ఇద్దరు పిల్లలు చనిపోదురు.
ఆ ప్రమాదం జరగకుండా మేము కాపాడాము. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చిన సమస్య ఏంటంటే అక్కడున్న మురికి నీరు గురించి కాదు మనం వచ్చింది, మనకి అడ్డంగా చెరువు కట్ట వేస్తున్నారు. ఆ చెరువు కట్ట వల్ల మనకు చాలా ప్రమాదం రాబోయే కాలంలో ఉంది. మెయిన్ హైవే రోడ్ నుంచి కూడా నీళ్ళన్నీ వచ్చేసి మన గుడిసెలు ముంచేస్తాయి. అలాంటప్పుడు మన గుడిసెలన్నీ మునిగిపోతాయి. మనం ఆ గుడిసెలు మునుక్కోకుండా ఉండాలంటే మనం ఇటువంటి అధికారుల దగ్గరకు వచ్చి మన సమస్యను మనం చెప్పుకుంటేనే మనకి పరిష్కారం జరుగుతుంది. అందుకనే రాత్రి 12 గంటల వరకు మనం అందరం మాట్లాడుకుని ఇంటింటికి వెళ్ళాం. ఇంటింటికి వెళ్ళి రేపు ఎవరు డ్యూటీకి వెళ్ళకూడదు, ప్రతి ఒక్కరికి మన సమస్య, ప్రతి ఒక్కరికి మన బాధ తెలియాలనే చేసి మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరందరూ కూడా మా సమస్య కాదు మీ సమస్య, మా సమస్య అని మీరు అందరూ కూడా స్పందించినందుకు చాలా సంతోషము. గత 30వ తారీఖు, ఏప్రిల్ 30వ తారీఖున మేము కార్పొరేటర్ శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్ళాం. మా సమస్య ఇది ఉంది, మరి ఆ చెరువు కట్టు ఎత్తుగా వేసేస్తున్నారు, మీరు ఏమి స్పందిస్తారని చెప్పి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఆయన ఏమన్నారు తెలుసా, ఓంకార్ నగర్ ప్రజలు నాకు ఏం అవసరం వద్దమ్మా, ఓంకార్ నగర్ ఓట్లే నాకు అవసరం వద్దు, మీకు అసలు ఏం మాట్లాడినా కూడా నాకు రావట్లేదు, అయినా కూడా సరే చేస్తానులే మీరు వెళ్ళండి అని ఏదో ముఖం మీద ఒక మాట మాట్లాడారు అంతే ఆయన అనేసి ఆ లెటర్ ఇస్తున్నా కూడా లెటర్ తీసుకోవద్దు, వెళ్ళండి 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 అని మమ్మల్ని పక్కకు గెంటేసి. అంటే అధికారులకి ఎంత నిర్లక్ష్యమా, పేద ప్రజలంటే ఎంత నిర్లక్ష్యం ఉన్నప్పుడు ఓట్లు వేసేటప్పుడు మన దగ్గరికి ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉంటే మన దగ్గరికి రారు కదా వాళ్ళు. మనకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి సారాకో రూపాయి పేకోట ఇచ్చేసినప్పుడు మనం తీసుకుంటాం చూడు, అది వాళ్ళకు చులకనైపోయింది. ఈ పొట్టు ఎవరైనా మన బస్తీలోకి వచ్చారనుకో వాళ్ళని మనం చెప్పుతోనే కొట్టాలి ఎవరైనా సరే, ఓటుతో కాదు, ఫస్ట్ చెప్పుతో కొట్టినప్పుడు ఎవరైనా రావడానికి భయపడతాడు. ఈ రోజు మాకు మీ ఓంకార్ నగర్ ఓట్లే వద్దన్నారు. అసలు వాళ్ళ మురికి వాళ్ళండి, వాళ్ళ గొప్ప వాళ్ళు అండాన్ని. ఈ రోజు మేము అందరం ఎందుకు జిహెచ్ఎంసీ బళ్ళు ఆఫ్ చేసాం తెలుసా మీకు అందరికీ? మనం చెత్త తీయకోకుండా ఉంటే వాళ్ళకు కూడా గొప్ప వస్తుంది కదా, వాళ్ళు కూడా కమిషనర్ గారికి పర్మిషన్ చెప్తారు కదా, మా చెత్త తీయట్లేదు, మా చెత్త తీయట్లేదు అని. మన సమస్య వాళ్ళకు కూడా తెలియాలి, వాళ్ళు తెలిసి కిందకి రావాలని మీ బళ్ళన్నీ ఆఫ్ చేసేసాం. ఈ రోజు ఎక్కడ కూడా చెత్త లేకుండా తీసేసినాము. మనతో పెట్టుకుంటే ఎక్కడికైనా వెళ్తామనేసి మనం నిరూపించుకోవాలని ఈ రోజు మన కమిషనర్ గారి దగ్గరకు వచ్చినాము. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి. ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాము, ముందుకు తీసుకెళ్ళి మన సమస్యను మనము పరిష్కరించుకునేదాకా మనము పోరాడదాము. ఈ రోజు కమిషనర్ గారి దగ్గరకు వచ్చాము. అవసరమైతే రేపొద్దుట ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడానికైనా కూడా మనం వెనకాడమనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.